Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐదో రోజు వినాయకుని నిమర్జనం అయితే స్టార్ట్ అయ్యాయి. ఈసారి మూడో రోజు తక్కువగా వినాయకుని నిమర్జనం అయితే జరిగాయి. అందుకు ఉండే కారణాలలో శుక్రవారం కూడా ఒకటి. ఎందుకంటే శుక్రవారం మూడో రోజు వచ్చింది, అందుకే తక్కువగా నిమజ్జనం అయితే జరిగాయండి. మా కావలిలో చాలా వరకు ఈసారి ఐదవ రోజునే వినాయకుని నిమజ్జనం అయితే జరుగుతున్నాయి. ఈ నిమజ్జనం ఒకే దిక్కడ జరగవండి. కొన్ని తుమ్మలపెంట, కొన్ని చెన్నైపాలెం, మరికొన్ని రామాయపట్నం బీచ్లో జరుగుతాయి. ఇప్పుడు చూస్తున్నది వినాయకుని సముద్రంలో నిమజ్జనం ఎలా చేస్తున్నారో చూడండి. అందరూ కలిసి వినాయకుని తీసుకొని కొంత దూరం, అంటే మరీ అంత దూరం కాదండి, వినాయకుని మునిగేంత దూరం తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేస్తారు. వినాయకుని నిమజ్జనం చేయటానికి అచ్చం మగవారు మాత్రమే రారండి. మా సైడు ఆడ మగ పిల్ల పెద్ద అందరూ కలిసి వస్తారు. నేను చూపించే వినాయకునితో 3 ట్రాక్టర్లకు సరిపడ జనాలు వచ్చారు. వీరంతా ఈ వినాయకునితో వచ్చిన వారే. చూసారా? మేమైతే మధ్యాహ్నం 12 గంటలకైతే ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడైతే తక్కువగా వినాయకుని నిమజ్జనం జరుగుతుంది. రష్ కూడా తక్కువగా ఉంటుంది. 3 గంటల పైనుండి చాలా బొమ్మలు వస్తాయండి. రష్ కూడా ఎక్కువగా ఉంటుంది.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणाति।
చూసారా సముద్రంలో ఎలా నిమగ్నం చేస్తున్నారు? ఇక్కడికి వచ్చే వాళ్ళలో చిత్రమైన వాళ్ళు ఉంటారండి. ఈవిడ చూడండి, మునిగితే సరిగా తడవనని అనుకుందో ఏమో, బిందె తీసుకొని వచ్చి స్నానమే చేస్తుంది సముద్రంలో. మరో కామెంట్ని చూడండి, ఏకంగా సముద్రం నీళ్ళలో షాంపూతోనే తలంటుకుంటుంది. ఈ దెబ్బతో ఆ జుట్టు ఉండటమా పోవడమా తేలిపోవాల్సిందే.
గా జడ.
అందరిది ఒక దారి అయితే మాదొక దారి. అందరూ అక్కడ సముద్రంలో ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళేమో సముద్రం ఒడ్డున కూర్చొని పెద్ద పెద్ద కోటలు కట్టేస్తున్నారు మా పిల్లలు. పోనీ ఆ కోటలు ఏమైనా ఉంటాయా అంటే అలాగో లేదు, సముద్రం వచ్చి ఆ కోటలంతా లాక్కపోతూ ఉంది. వీళ్ళకి ఇదో ఆట.
మీరు ఎప్పుడైనా సముద్రం ఒడ్డున ఎండ్రకాయలను అయితే ఎప్పుడైనా పట్టారా అండి? నేనైతే ఇంపాసిబుల్ అంటాను. ఎందుకంటే బయటకు వచ్చాయి, వీడియో తీద్దామని అనుకునే టయానికి వితిన్ సెకండ్స్లో అవి లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి వాటిని ఎక్కడండి పడతాము? ఈసారి మేముండే ఏరియాలో వినాయకుడిని పెట్టలేదండి. అందుకనే మేము మా ఫ్యామిలీ సపరేట్గా బైక్ మీద అయితే వచ్చాము. ఎప్పుడు కూడా మేము వినాయకునితో వచ్చేవాళ్ళమే, కానీ ఈసారి సపరేట్గా రావాల్సి వచ్చింది కొన్ని కారణాల వల్ల. అది కూడా పిల్లల కోసమే, పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారని తీసుకొచ్చానండి. అలాగే వినాయకుడిని కూడా చూసినట్టు ఉంటుందని తీసుకొచ్చాను. ఇప్పుడు మరొక బొమ్మను అయితే నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చారండి. చూడండి ఎలా నిమజ్జనం చేస్తున్నారో. సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడాను ఈ వీడియో చూసి వినాయకుడిని సముద్రంలో ఎలా నిమజ్జనం చేయాలో కూడా వీడియో పెట్టాలా, మాకు తెలియదా అని కామెంట్ చేస్తారేమో అండి. నేను మిగతా ప్రాంతాలని కూడా అంటే రాయలసీమ అలాగే తెలంగాణ ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని, వాళ్ళంతా సముద్రం ఉండదు, చెరువులు నదుల్లోనే నిమజ్జనం చేస్తారు, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని నేను వీడియో తీశానండి, అర్థం చేసుకోండి. లైఫ్ జాకెట్స్ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయండి. ఎందుకంటే సముద్రంలో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కదా, అందుకని ముందు జాగ్రత్తగా అన్నీ రెడీ చేసుకున్నారు. ఇక్కడైతే పోలీసులు కూడా బందోబస్తున్నారండి. కొంతమంది జాలర్లను కూడా ఏర్పాటు చేసి పెట్టుకున్నారు. మేము ఒక 1 అవర్ ఉన్నామండి. 1 అవర్ లోపల 4 బొమ్మలు అయితే నిమజ్జనం చేశారు. 3 గంటల పైన అయితే ఇంకా ఎక్కువ వినాయకుని నిమజ్జనాలు అయితే జరుగుతాయండి. ఈ కనిపిస్తున్నదంతా కూడాను చెన్నైపాలెం బీచ్ అండి. ఇంకా కొంచెం దూరం పోతే అది రామాయపట్నం బీచ్ వస్తుంది. అక్కడ పోర్టు కూడా కడుతున్నారు. నేను వస్తూ వస్తూ పిల్లలకి తినటానికి కావాలని ఆ మొక్కజొన్న కంకులు అయితే కాల్చి తీసుకొచ్చానండి. అవే ఇక్కడ స్నాక్స్ లాగా మాకు ఉపయోగపడుతున్నాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ బాయ్ బాయ్.